Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక స్పెషల్ ఐటెం తయారు చేయబోతున్నానండి. అది మీ అందరికీ తెలియదని అనుకుంటున్నాను. ఆ ఐటెం ఏంటో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అది చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా చాలా లైక్ చేస్తారనమాట. సో ఆ ఐటమ్ని మేబీ చాలా మంది ట్రై చేసి ఉండకపోవచ్చు, కొంతమంది ట్రై చేసి ఉండొచ్చు. ఆ ఐటమ్ ఏంటంటే స్నాక్స్ ఐటమ్ అనమాట. మన పిల్లలకి ఈవినింగ్ వచ్చినప్పుడు ఆ స్నాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు,
సూపర్.
చాలా బాగుంటది టేస్టీగా. సో ఆ ఐటమ్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను ఉండండి. యాక్చువల్గా ఆలు వచ్చేసి మనము కర్రీస్ కానివ్వండి, చిప్స్ కానివ్వండి, మనము ఫ్రైస్కి యూజ్ చేస్తాం కదా ఈ ఆలుని. కానీ ఈ ఆలుతోటి నేను మీకు స్నాక్ ఐటమ్ తయారు చేస్తున్నాను. సో అదేంటంటారా, ఈ ఆలుతో జంతికలు చేస్తున్నాను అనమాట.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
సో జంతికలు సేమ్ మనము శనగపిండితో మనం జంతికలు చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. సూపర్ ఉంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్గా మా పిల్లలకి ఇంట్లో స్నాక్స్ అనేది బిస్కెట్స్ లేకపోతే చకోడీస్ అవి ఇవి మేము బయట తీసుకొస్తాము, ఒక్కోసారి ఇంట్లో చేస్తాము. కానీ వాళ్ళకి అవి కూడా బోర్ వచ్చేస్తున్నాయి. సో సరే కదా ఇది డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. సో ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఒక వీడియో అయితే తీద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఆలు వచ్చేసి మనకి ఒక పెద్ద పెద్ద ఆలు అనమాట. ఒక ఫోర్ ఒక నాలుగు ఆలు అయితే తీసుకున్నాను నేను. ఈ నాలుగు ఆలును వచ్చేసి మధ్య కట్ చేసి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత మనకి బియ్యం పిండి కావాలండి. ఇది హాఫ్ హాఫ్ కేజీ అనమాట బియ్యం పిండి. సో ఆలు బాయిల్ చేసిన తర్వాత మీకు ఆ బియ్యం పిండితోటి అది ఎలా మిక్స్ చేయాలి, ఏమేమి యాడ్ చేయాలని మొత్తం చూపిస్తాను. మనకి హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ యాడ్ చేసుకోవచ్చు, కేజీ కావాలంటే కేజీ చేసుకోవచ్చు. నేనైతే కేజీ తెప్పించాను, టూ ప్యాకెట్స్ హాఫ్ కేజీవి. సో ఇప్పుడు ఆలు అయితే నేను బాయిల్ చేస్తాను. ఒక త్రీ విజిల్స్కే బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయిన తర్వాత తర్వాత ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తానండి, చూడండి ఎండింగ్ వరకు.
సార్ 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 ఏంటి సార్ అది?
చాలా బాగుంటది, మీ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ ఆలు వచ్చేసి నేను ఒక పెద్దవైతే ఫోర్ తీసుకొని ఒకటి చిన్నది తీసుకున్నాను, అంటే మొత్తం ఫైవ్ అనమాట. సో ఇవి ఇలా కట్ చేసుకొని మంచిగా మధ్యలో వాటర్ పోసేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టాప్ చేయాలన్నమాట.
సో ఆలు అయితే కుక్కర్లో పెట్టేశానండి. సో దీనికి కావాల్సింది వచ్చేసి మనకి చెప్పాను కదా ఫ్లోర్ రైస్ అనమాట. బియ్యపిండి, ఉప్పు, కారం, జీలకర్ర అనమాట. సో మనము ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి కొంచెం వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకోవాలి. కానీ ఇది మనకి ఇంకా విజిల్ రాలేదు కాబట్టి కొంచెం టైం తీసుకుందాము. సో ఆ లోపు ఇవైతే మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే మనకి కుక్కర్ అయితే విజిల్ వచ్చేస్తుంది. సో ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసి చూపిస్తాను అనమాట.
A few moments later.
So ఆలు అయితే మంచిగా ఉడికిపోయాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి దీని పైన పొట్టు తీసేసి వీటిని మంచిగా దీంతో స్మాష్ చేసేయడమే. స్మాష్ చేసిన తర్వాత మనకి ఎంతైతే బియ్య పిండి కావాలో అంత వేసేసుకొని మనము ఉప్పు, కారము, కొంచెం జీలకర్ర అది వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. సో ఇప్పుడు మొత్తం ఇట్లా ఇదిగో పొట్టు తీసేస్తున్నాను ఆల్రెడీ. సో ఇదిగోండి పొట్టు తీసింది వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా పిల్లలకి ఆలూకి సంబంధించిన ఏ ఐటెం చేసినా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇది కూడా స్పెషల్ ఐటెం కదా, డిఫరెంట్గా బాగుంటుంది అని చెప్పి చేస్తున్నాను. యాక్చువల్గా ఇది చాలా తక్కువ చేయడం అనమాట. ఇది ఆలుతో జంతికలు అంటే ఎవరైనా మీరు చేసే ఉంటారు నాకు తెలిసి, నాకే డిఫరెంట్ అనిపిస్తుంది. నేను కూడా ఎక్కువ ట్రై చేయలేదు. సో అన్నీ ట్రై చేయాలి, ఎలా వస్తుందో చూద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. సో బాగా కాలిపోతున్నాయండి, ఇప్పుడే విజిల్ అయిపోయింది. సో అన్నీ అయితే పొట్టు తీసేసాను అనమాట. మొత్తం ఇవి ఇప్పుడు స్మాష్ చేసేయాలి. సో వేడి నీళ్ళు కూడా కాగబెట్టేసుకుంటున్నాను, ఇది మొత్తం అది మనం మిక్స్ చేసుకోవడానికి. సో ఇట్లా మంచిగా బాయిల్ చేసిన దాన్ని ఇలా ఫ్రెష్ చేసుకొని మెత్తగా సాఫ్ట్గా చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది మెత్తగా చేసేసిన తర్వాత మనకి ఎంత కావాలో అంత బియ్య పిండి యాడ్ చేసుకుంటున్నాను. సో యాడ్ చేసేసుకొని ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ అనమాట. సో ఇది మొత్తం వేసేస్తున్నానండి హాఫ్ కేజీ. సో మొత్తం వేసేసి కొంచెం జీలకర్ర, సాల్ట్, కారం. స్పైసీగా కావాలి అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట.
సార్ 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 ఏంటి సార్ అది?
సో ఇప్పుడు వచ్చేసి మంచిగా ఇట్లా ఆలు మంచిగా మనం స్మాష్ చేసాం కదా, సో ఇది మొత్తం కలిసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ వేడి నీళ్ళు కాగబెట్టాను కదా, దాన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని జంతికలు మనం ఎలా వేస్తామో జంతికలకి ఎలా కావాలో అలా కలుపుకోవాలన్నమాట. జంతికలు మనము కలుపుతాం కదా మెత్తగా మీడియం సైజులో, అట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీకు కలిపి చూపిస్తాను మొత్తం.
సో ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మనకి జంతికలకి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకొని మనం జంతికలు దేంతో అయితే ప్రెష్ చేసి వేస్తామో దాంతో మనము ఈ పిండి పెట్టుకొని ప్రెష్ చేసి వేసుకోవడం అనమాట. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో సో చూసారా జంతికల్లాగా ఎట్లా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయో చూసారండి. యాక్చువల్గా సేమ్ మనం ఎలా జంతికలు వేస్తామో సేమ్ దీంతో ప్రెష్ చేస్తాను అంతే. దీంట్లో పిండి పెట్టేసుకోవాలి, మంచిగా ప్రెష్ చేసేసుకోవాలి జంతికల్లాగా. సో ఇవి మంచిగా రెడ్డిష్ వచ్చిన తర్వాత తీసేయాలన్నమాట. జస్ట్ ఇప్పుడే వేసాను, సో అందుకోసం కొంచెం టైం తీసుకుంటుంది. సో యాక్చువల్గా ఇది వచ్చేసి అప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. చాలా ఈజీగా బాగుందండి. ఇది ఓల్డ్ మోడల్ అనమాట, కొంచెం హార్డ్ అనిపిస్తుంది అని చెప్పి తీసాను, కానీ మళ్ళీ పక్కన పెట్టేశాను. సో చూడండి ఎంత బాగున్నాయో. సో ఇది వచ్చేసి సెకండ్ టైం వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ పిండి ఉంది, ఆల్రెడీ తీసేసాను. వే సేమ్ మనకి ఎట్లా జంతికలు వస్తాయో సేమ్ యాస్టీస్ అండి, సేమ్ చక్రాలు, సన్న చక్రాలు అనమాట. జంతికలు అంటారేమో మీరు, సన్న జంతికలు. చాలా బాగున్నాయండి. ఆలు ఫ్లేవర్ తగులుతుంది తింటుంటే, చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. సో అది. సో ఇప్పుడు ఇంకొకటి, సో దీంట్లో పెట్టేసుకున్నా, ఇలా తిప్పేయడమే. ఆవిరి వస్తుందండి. సో ఇలా మీడియంలో పెట్టుకొని మళ్ళీ ఇది ఇలా తీసేసి, సో ఇలా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇలా ఇంకొంచెం ఇలా పెట్టుకొని ఇది ఇలా తిప్పాలి. అయిపోయింది. ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకోవడమే. So right, సో అదండి, చూసారా ఎట్లా వచ్చేస్తున్నాయో చెమట్లు. సో ఫైనల్గా అయితే ఆలు జంతికలు ఆలు జంతికలు అయితే ఫైనల్గా అయితే అయిపోయాయి అనమాట.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా.
ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ టైం అండి, మొత్తం కంప్లీట్ అయిపోయాయి. సో ఫైనల్ ఆలు జంతికలు is ready అండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. సేమ్ మనం ఎలా జంతికలు చేసుకుంటామో యాజ్ it is అలాగే చాలా టేస్టీ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి టేస్టీగా. ఆల్రెడీ క్లీనింగ్ కూడా చేస్తాను, మొత్తం గ్యాస్ దగ్గర అంతా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఒకటి తోమేస్తే అయిపోతుంది. మా పిల్లలు వచ్చాక వాళ్ళ బాక్సులు అన్ని కలిపి తోమేస్తా అనమాట. సో ఇది మా ఆలు జంతికలు అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. నేను టేస్ట్ చేసి చూసాను అనమాట. సో అదొక డిఫరెంట్ టేస్ట్, అంటే మనకి ఆలు కొంచెం మనకి తగులుతుంది టేస్ట్. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి. సో మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Please subscribe my channel అండి. I love you. Bye friends, bye. So ఇవండి మావి ఆలు తోటి జంతికలు.